హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను మొన్న వడిబియ్యం పోసుకొచ్చాను కదా, అవైతే నైవేద్యం అయితే చేస్తూ ఉన్నాను. మీరు ఎలా చేస్తారు ఏంటి అన్నది అయితే చూ చెప్పండి. నేను లాస్ట్ టైం వీడియోలో అన్నీ అయితే షూట్ చేశాను. బట్ అక్కడ ఏం జరిగిందంటే నేను ఆల్రెడీ అక్కడ వడిబియ్యం పోపించుకుంటున్నా కాబట్టి నా వీడియోస్ అయితే సరిగా తీసేవాళ్ళు లేరు. పైగా మా పిల్లలు కూడా నా మాట వింటలేరు అనమాట. అక్కడ అక్కడ నేను వాళ్ళని కొట్టాను అనుకోండి, కొట్టినా తిట్టినా మా అమ్మ వాళ్ళు అరుస్తారు. మేబీ నాకు కోపం వస్తుంది, చాలా అంటే చాలా కోపం వస్తుంది. కాకపోతే ఇంకా నేనైతే ఆ రోజు పెద్దగా కోప్పడలేదు, వాళ్ళకు వీడియో తీయమని అడిగాను. బట్ వాళ్ళైతే ఏం చేశారంటే వాళ్ళు నాతో పాటే కూర్చున్నారు. ఇంకా మా అక్క కొడుకు, మా అక్క కూతుర్లు వాళ్ళైతే ఉన్నారు, వాళ్ళతో అయితే తీపిచ్చాను. కానీ వాళ్ళు అక్కడ ఇక్కడ వాళ్ళ ఫోన్లో ఎవరి ఫోన్లో ఉన్నాయో అర్థం కాలేదు. మ్యాక్సిమం అయితే నేను నా దగ్గర ఉన్న వీడియోస్ మొత్తం అయితే తీసి ఒక వీడియో ఎడిట్ చేసి పెట్టాను. కాకపోతే ఇవి ఈ ఒళ్ళో పెట్టే వీడియో అది ఎవరి దగ్గర ఉందో మిస్ అయిపోయిందనమాట. అందుకోసం అనేసి నేను ఆ రోజు ఏమేమి తీసాను అనేది చూపించాను. ఇందాక ఇప్పుడు చూపించాను కదా, మేమైతే ఇవి పెడతాము. అంటే నార్మల్గా సింగిల్గా అలా పెట్టుకున్నప్పుడు మాత్రం అవి కొబ్బరి గిన్నెలు, కొబ్బరి బెల్లము, ఎల్లిపాయలు, ఆకు వక్క, చీర, జాకెటు అవన్నీ పెడతారనమాట. మీరేం పెడతారో చెప్పండి. మేమైతే ఇవి పెట్టుకుంటాము. ఇంకా తొలి ఒడి బియ్యానికి అయితే ఇంకా చాలా ఉంటుంది. ఇంకా ఇవి నార్మల్గా ఇప్పుడు పోసేటప్పుడు నేనైతే ఇక్కడ ఒక రైస్ ఒక చెంబు అయితే తీసుకున్నాను. ఇంకా ఎందుకంటే నేను నైవేద్యం చేసుకోవాలి, ఆఫ్టర్నూన్ లంచ్లోకి చేసుకోవాలి అని అందుకోసం అనమాట. ఇంకా ఆ రోజు పెట్టిన జామ పండ్లు అనమాట బాగా మాగిపోయినాయి. కాకపోతే అప్పుడు కొంచెం దూరం మీద ఉన్నప్పుడు తీసుకున్నాను నేను, టూ డేసే కదా అయ్యింది, అందుకు బాగా మాగిపోయాయి. ఈ రోజుకైతే ఇంకా బాగున్నాయి అన్నమాట. దానిలోనే పెట్టడం వల్ల కొంచెం ఒకటైతే బ్లాక్ అయ్యిందనమాట, దాన్ని పక్కన పెట్టేసి ఇంకోటైతే తిన్నాము. ఇంకా ఇక్కడైతే మొత్తానికైతే చెరిగేసి ఏమన్నా రాళ్ళు అంటే ఇప్పుడు మనకు ఒకరే వడి బియ్యం పోసారనుకోండి, ఒకరి ఇంట్లో ఇటువే బియ్యం బాగుంటాయి. నాకు ఇంకా అక్కడక్కడ మా అంటే వరుస అయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు బంధువులు అయితే తెచ్చి పెట్టరు కదా, అందుకే ఏమన్నా ఉన్నా చెరిగేసుకొని ఏరేసుకున్నాను. ఇంక ఇక్కడ నైవేద్యం కోసం అనేసి బియ్యం అన్నం అయితే చేస్తున్నాను. మేము బియ్యం అన్నము, పరమాన్నము, ఇంకా ఏమంటారంటే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పిలుస్తారు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే బియ్యం అన్నం అంటాము, మా అత్త వాళ్ళ సైడ్ అయితే బియ్యం పాయసం అంటాము. నేను ఇక్కడ ఏం చేశానంటే ముందుగానే రైస్ పాలు అయితే పోసాను. అలా అయితే పాలు పోయేదండి, జస్ట్ వాటరు బెల్లము కొంచెం కరిగించిన తర్వాత అయితే లాస్ట్లో రైస్ వేసిన తర్వాత పాలు వేసుకోవాలి. లాస్ట్ టైం నేను పరమాన్నం రై ఒకటైతే పెట్టాను రెసిపీ, అది పర్ఫెక్ట్ అనమాట. ఈరోజు ఇంకా గాబర గాబర అయిపోయింది నాకు అంతా పని అంతా, ఇంట్లో పనులు, పిల్లలను రెడీ చేసేకి స్కూల్కి దానికి గాబర గాబర కావడంతో ఇంకా ఏం చేయాలో తెలియక పాలైతే పోసేసాను. కాకపోతే నేను కొద్దిగే చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే టమోటా పచ్చడి అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే వీడియోస్ తీస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చట్నీకి ఒక పక్కకు వేసుకొని ఇంకా బెల్లమన్నానికి అయితే ఒక సైడ్ వేసాను. పరమాన్నం వండే స్టైల్ అయితే ఇంకా వేరు, ఎందుకంటే పరమాన్నం వండాలంటే పాలతోనే వండుతారు. చూడండి, నేను అలా వేసుకోవడం వల్ల పాలైతే ఇవి విరిగిపోయాయి అన్నమాట. అందుకోసం అలా వేసుకోవద్దండి. ఇంకా తర్వాత అయితే నేను కొద్దిగా క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఏం పెద్దగా ప్రాబ్లం అనిపించలేదు, ఎందుకంటే స్పీడ్గా తిప్పాను కదా, ఆ స్పీడ్కి అనేది పగిలిపోయినాయి అన్నమాట పాలు మొత్తానికి. పాలు పగిలి బెల్లానికి పాలకి పొందిగా ఉండదు, విరిగిపోతుంది అనమాట. అందుకోసము ఇంక ఇక్కడైతే ఇంకా రైస్ తీసుకెళ్ళి దానిలో వేసాను. వేడి వేడి అన్నము తీసుకెళ్ళి అందులో వేస్తే ఇంకా కొంచెం అయితే ఆ వాటర్ ఉంది కదా, అదంతా మగ్గిపోయేసరికి అయితే ఇంకా రైస్ కొద్దిగా మెత్తబడిపోద్ది. అందుకోసము ఇది బెల్లమన్నం కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది. నేను పరమాన్నం చేశాను అనుకోండి, కొంచెం గట్టిగా చేసుకు అంటే మెత్తగా చేసుకుంటారు. నాకు ఎందుకో మెత్తగా చేస్తే తినబుద్ధి కాదు. ఇంకా దీంట్లో కొబ్బరి, జీడిపప్పు అవన్నీ వేస్తే అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కాకపోతే నాకు టైం లేదు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకున్నాను. ఇంకా దేవుడికి పెట్టుకోవాలి, పిల్లలకు లంచ్ బాక్సులు, స్నాక్స్. ఇప్పటికే టైం అయితే ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా ఉంది, అందుకోసం అనేసి స్పీడ్గా అయితే చేసేసాను. ఇంకా మా పిల్లలు ఎక్కడ వీడియో తీస్తున్నారో నాకు కూడా అర్థం కాలే ఇప్పుడు వీడియో చూసేసరికి అయితే. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే పచ్చడి వేసాను, టమోటా పండ్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అయితే మగ్గబెట్టేసాను. తర్వాత ఇంకా చూడండి చింతపండు పులిహోర కూడా చేస్తున్నాను. ఆల్రెడీ నానేసి పెట్టాను. ఆ వీడియో మీకు అంతగా చూపించలేకపోయాను, ఎందుకంటే నేను నాకు స్పీడ్ అయిపోవడం వల్ల వాళ్ళు కూడా ఒక వీడియో తీయమంటే అక్కడిక్కడ తిరిగారు. ఇంకా నేనైతే అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు గింజలు, ఎండుమిర్చి, చింతపండు గుజ్జు, కారం, ఉప్పు, నా దగ్గర ఇంకా లెమన్ రైస్ ప్యాకెట్ కూడా ఉండే ఒకటి, అది కూడా వేసాను. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అంటే లెమన్ రైస్ అనమాట. సారీ, చింతపండు పులిహోర. మహానందిలో చింతపండు పులిహోర చాలా ఫేమస్. అంటే మేము తిన్న దాంట్లో అయితే, ఇంకా మీరు ఎక్కడైనా తినింటే చెప్పండి. నేనైతే తిన్న మహానంది చింతపండు పులిహోర అయితే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే అదే టేస్ట్ అదే స్మెల్ అయితే వచ్చింది, అంత అంతే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఇక్కడైతే నేను చింతపండు మొత్తం ఒక టూ మినిట్స్ బాగా ఉడకనిచ్చాను. ఉడకనిచ్చిన తర్వాత అయితే రైస్ అయితే కలిపేసుకున్నాం అనుకోండి, సేమ్ అసలు స్మెల్ అయితే నాకు మహానందే గుర్తుకొచ్చిందనమాట. ఎంతమంది మహానంది పులిహోర టేస్ట్ చేశారో అన్నది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇది అన్నమాట. ఈరోజు నేను చింతపండు పులిహోర అయితే చేయకపోదును, లెమన్ రైస్ చేద్దాం అనుకున్నా. కానీ లెమన్ రైస్ చేసేకైతే లెమన్ లేదు. మళ్ళీ వాటి కోసం నేను బయటికి వెళ్ళడం అది ఇది ఎందుకులే అని చెప్పేసి నేను ఇంక ఇక్కడైతే చింతపండు నానేసి ఇదైతే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్ చేయండి. ఎంతమందికి చింతపండు పులిహోర అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నిజంగా చెప్పాలంటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా రెసిపీ అయితే షేర్ చేస్తాను, ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా మా పిల్లలు కూడా అడిగారు. నేనైతే అంతలోనే పరమాన్నము అవి రెండు దేవుడికి అయితే పెట్టేసుకొని అటు సైడు దీపం అయితే ఆరిపోయింది. నేను ఆల్రెడీ మార్నింగే పూజ చేశాను కదా, అందుకోసం అనేసి మళ్ళీ ఒకసారి నైవేద్యం పెడుతున్నాం కదా అని చెప్పేసి అయితే మళ్ళీ అయితే దీపాలు వెలిగించాను అనమాట.
నా సంసారం మొత్తం
మొత్తం హడావిడి సంసారం ముగించుకునేసరికి అయితే ఇంకా ఇదిగోండి టైం అయితే అయ్యింది. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకు టిఫిన్కి అయితే ఇదే పెట్టేశాను, బాక్స్లకు అయితే ఇదే. ఇంకా మధ్యాహ్నానికి అయితే కొద్దిగా రైస్ ఉంది. మేము దండిగా అన్నం ఎక్కువ తినలేము కదా, అది కాక అది కిలో దగ్గర పడుతుంది చెంబు అనమాట. అంటే వేరే వాళ్ళకు కూడా పెడదామనేసి కొత్త కదా బియ్యము అవి ఇవి అని చెప్పేసి చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి.